హాయ్ అండి, good evening, welcome back to my channel. ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నేనైతే బాగున్నాను, హోప్ మీ అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే మా ఊరిలో గొబ్బెమ్మ నిమజ్జనం అనమాట. అసలు నేను ఈసారి సంక్రాంతి 3 డేస్ కూడా ఏమే కానీ సెలబ్రేట్ చేసుకోలేదు, చేసుకోకూడదు అనేసి. ఇంకా లాస్ట్ డే ఈవినింగ్ మాత్రం ఇలా గొబ్బెమ్మను ఊరేగింపు చేస్తున్నారు నిమజ్జనం కోసం అనేసి అంటే అక్కడికైతే రెడీ అయ్యి వెళ్తున్నాను. మీరు ఏ ఏ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేశారు, ఎందులో విన్ అయ్యారు, అసలు మీ ఊర్లో ఎలాంటి సెలబ్రేషన్స్ ఉన్నాయి ఈసారి సంక్రాంతికి కామెంట్ చేయండి. ఇది వచ్చేసి గోవింద్ గారి ఇల్లు అనమాట. ఏ దేవుణ్ణి ఊరేగింపు చేసినా కూడా కంపల్సరీ వీళ్ళ ఇంటి దగ్గర కొద్దిసేపు ఆపి అక్కడ భజన కానివ్వండి, అక్కడ కొద్దిసేపు ఉంచి దేవుణ్ణి తర్వాత తీసుకెళ్తారు. ఏదో పూర్వకాలంలో ఏదో సంథింగ్ జరిగి విశేషం ఉందంట ఈ ఇంట్లో, అందుకనేసి కంపల్సరీ ఇక్కడ ఉంచుతారనమాట. ఇక్కడ వచ్చేసి ఆడవాళ్ళందరూ కూడా గొబ్బిళ్ళు తడుతున్నారు, గొబ్బెమ్మను అక్కడ పెట్టేసి. మీ ఊర్లో కూడా గొబ్బెమ్మ సెలబ్రేషన్స్ చేసుకుంటారా? ఈసారి అయితే చాలా తక్కువ మంది ఉన్నారండి. లాస్ట్ టైం అయితే చాలా మంది ఉన్నారు. చూడండి షన్ను అయితే ఎంత ఎంత చక్కగా గొబ్బెళ్ళు తడుతుందో. నేనైతే వెళ్ళలేదు, సైడ్ నిలబడుకొని ఇలా వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఎక్కువ వీడియో షూట్ చేయడానికి కూడా అవ్వలేదండి. ఈ పాప వచ్చేసి మా విశ్వబాబు రెండో కూతురు అనమాట. చాలా క్యూట్గా ఉంది కదా వీడియోలో అయితే. షన్ను వాళ్ళందరితో పాటు పెద్దవాళ్ళు ఎలా అయితే తిరుగుతున్నారో అలానే తిరుగుతుంది, అలాగే పాటలు కూడా పాడుతుంది అనమాట. ఇలా దేవుణ్ణి ఊరు మొత్తం ఊరేగించి ఎక్కడ గుడులు అయితే ఉన్నాయో అన్ని గుళ్ళ దగ్గర ఉంచి కొద్దిసేపు గొబ్బిలి తట్టి కంపల్సరీ 3 పాటలు అయితే పాడాలంటండి. 1 2 పాడకూడదు, 3 పాడాలనేసి 3 పాడుతున్నారు. ఈసారి అయితే చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. స్టార్ట్ అయ్యేసరికి 5 o'clock అయిపోయింది. లాస్ట్ ఇయర్ అయితే కనుక 2కి స్టార్ట్ చేశారు. కోలాటము ఇవన్నీ ఉన్నాయండి. ఇంకా ఇది ఊరు లాస్ట్లో అనమాట, కాళికాదేవి గుడి. అందుకే చాలామంది ఆడవాళ్ళు అయితే ఉన్నారు. బట్ ఎవ్వరు కూడా నిమజ్జనం చేసే ఆ చెరువు దగ్గరికి అయితే రాలేదండి. చాలా తక్కువ మంది వచ్చారు. చెరువు దగ్గర అందరం కూడా తినేసి మళ్ళీ వచ్చాము. ఇదిగోండి కట్టెకి నిప్పు అంటించుకొని వెళ్తున్నారు. అంటే కంపల్సరీ అంట కదా, అలా నిప్పు అంటించుకొని రావాలి ఏ దేవతకైనా అనేసి. మా నార్మల్గా అయితే మా ఊర్లో పెళ్ళిళ్ళకి కూడా ఇలా నిప్పు అంటించుకొని ఇలా తీసుకెళ్తారనమాట. ఓకే, మీ ఊర్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కంపల్సరీ కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. అసలు ఎంతమంది ఉన్నారో ఊరి లాస్ట్ గుడి దగ్గర గొబ్బిళ్ళు తట్టేటప్పుడు. బట్ చెరువు దగ్గరకు వచ్చేసరికి చాలా తక్కువ మంది ఉన్నారు. ఆ చెరువు దగ్గరే చిత్రాన్నము, అలాగే లడ్డు, వాటర్ బాటిల్స్, కొద్దిగా గుగ్గుళ్ళు అన్నీ తీసుకొచ్చారనమాట. అవన్నీ అక్కడే తినేసి మళ్ళీ అందరూ నడుచుకుంటూ కొంతమంది ఆటోలో, కొంతమంది బైక్స్లో అయితే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇదిగోండి నీళ్ళల్లో అయితే దిగేసి నీళ్ళల్లో ఆ తల్లికి వేసిన హారము ఇవన్నీ కూడా గోల్డ్ వేశారనమాట. అవి తీసుకొని తర్వాత నీళ్ళలో నిమజ్జనం చేస్తున్నారు. ఆ తల్లిని నిమజ్జనం చేసిన నీళ్ళని తలపైన చల్లుకుంటే చాలా మంచిదనేసి అక్కడ నీళ్ళలో దిగిన వాళ్ళు అందరి తలల మీద నీళ్లు చల్లుతున్నారు. అలాగే కొంతమంది బాటిల్స్తో కూడా నీళ్లు పట్టుకొని ఇంటికెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర చల్లుకుంటున్నారు. కొంతమంది పొలాల దగ్గర కూడా చల్లుకుంటున్నారు అనమాట. అయితే ఇక్కడ గౌరమ్మని నిమజ్జనం చేసేటప్పుడు అందరూ ఏడవాలంట, అందుకే ఏడుస్తున్నారు.